సో ఇది వచ్చేసి డే టూ అనమాట కర్నూలులో. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం వేట. సో చూడాలి ఇక్కడ మంచి బ్రేక్ఫాస్ట్ ఎక్కడ దొరికిద్దని. సో మొత్తానికి ఏదో వచ్చేసి కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్నాను. సో రెండో రోజు కర్నూలులో. సో ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది పశు వైద్యశాల, ఆ ముందల పోలీస్ కార్యాలయం ఉంది, ఆ ముందల మీకు కొండారెడ్డి బురుజు కనబడుతుంది. సో చూద్దాం మంచి బ్రేక్ఫాస్ట్ చూసి దగ్గరలో చూస్తాను. ఎండ దోల తీరిపోతుంది ఇప్పుడే తొమ్మిదింటికి.